హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి నార్మల్ rice తోటి వెజ్ బిరియాని చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పొడి పొడిగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా టేస్టీగా ఉందండి. మా వారు సహాయంతోనే బిర్యానీ అనేది ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేనైతే ఉల్లిపాయ, టమోటో అండ్ కొత్తిమీర, పుదీనా, క్యారెట్, బీన్స్, ఆలూని ఇలా సన్నగా తరుక్కొని ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఇలా కుక్కర్ గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఆయిల్. ఇలా నెయ్యి ఆయిల్ అప్లై చేయడం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోకి కొంచెం ఒక టేబుల్ స్పూను ఆవాళ్ళు యాడ్ చేసుకోవాలన్నమాట.
నెక్స్ట్ బిర్యానీ
బిర్యానీ సామాను. నెక్స్ట్ సన్నగా తరుగు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసేసి ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ టమోటాలు టమోటాలు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఈవెన్గా కలుపుకొని క్లోజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ కరివేపాకు ఒకసారి ఇలా కలుపుకొని గెంటితోటి ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, చాలా వరకు ఉడికిపోయాయండి. నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని మెత్తగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో ఒక టెన్ మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ కూరగాయలను కూడా అంటే బీనీస్, క్యారెట్, బంగాళదుంపను కూడా ఆ మసాలాలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోండి.
మినిట్స్
మూత ఓపెన్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకొని ఆ మసాలా అంతా ఆ కూరగాయల్లోకి ముక్కల్లోకి బాగా కలిపేలా మరోసారి కలుపుకోండి. నెక్స్ట్ కొంచెం కారం కారం యాడ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఈవెన్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం.
టెన్ మినిట్స్కి ఒకసారి మూత తీసుకొని ఈవెన్గా కలుపుకుంటూ ఉండాలి.
నేనైతే టూ గ్లాస్ నార్మల్ బియ్యం తీసుకున్నానండి. కాబట్టి టూ గ్లాస్కి త్రీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే వన్ గ్లాస్కి one and half glass add చేసుకొని ఈవెన్గా కలుపుకొని దాంట్లో కొంచెం నిమ్మరసం వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. అలాగే కొంచెం సాల్ట్. నెక్స్ట్ ఈ వాటర్ అనేది కొంచెం ఉడికిన తర్వాత, లోపల కూరగాయలన్నీ ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ బిర్యానీలోకి వేసేసుకుందాము. ఈ వాటర్లోనికి వేసుకొని ఈవెన్గా కలుపుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అనేది ఎలా ఉందో చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే చాలా వరకు బిర్యానీ అనేది ఉడికి ఉడికిందండి. ఇంకో టెన్ మినిట్స్ ఉడికినిద్దాము, క్లోజ్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడైతే బిర్యానీ రెడీ అయిపోయిందండి. దాంట్లోకి కొంచెం పైనే కొత్తిమీర పుదీనా చల్లుకొని ఇంకా గ్యాస్ కట్ చేసుకొని తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. చూసారా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మన రిలేటివ్స్ ఎవరైనా ఇంటికి వచ్చినా కానీ వెంటనే చేసి వాళ్ళకి ఇచ్చేయవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంది. మరి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.